నాగారం ఏజెన్సీలో అదో మారుమూల గ్రామం. వాగులు, వంకలు, పచ్చని చెట్లతో ఎటు చూసినా ప్రకృతి అందం ఆ పల్లె సొంతం. అటువంటి ఈ గ్రామం గతేడాది ఇదే సమయానికి విలవిల్లాడింది. ప్రకృతి ప్రళయానికి నిలువెల్లా వణికింది. జంపన్నవాగు పొంగి పొర్లి ఆ ఊరినే ముంచేసింది. ఒక్క ఈ ఊరే కాదు, చుట్టుపక్కల ఉన్న నాలుగు ఊళ్లకు ఇదే పరిస్థితి ఎదురైంది. అయితే ప్రధానంగా దెబ్బతిన్నది మాత్రం ఈ ఊరే, అదే కొండాయి. నిరుడు వచ్చిన వరదలకు కొండాయి నిండా మునిగింది. ప్రస్తుతం మళ్లీ వర్షాకాలం వచ్చింది. మరి కొండాయి పరిస్థితి ఏంటి? వరద దెబ్బకు గుండె కోతకు గురైన కొండాయి ఇప్పుడు కోలుకుందా? ఇంకా అక్కడ అదే పరిస్థితి కొనసాగుతోందా? ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేంటి? అసలు కొండాయి గ్రామంతో పాటు ఆ నాలుగు ఊర్ల పరిస్థితి ఏంటి? H M T V ground report.
Kondai Mulugu ఏజెన్సీలోని ఓ మారుమూల పల్లె. గత ఏడాది సరిగ్గా ఇదే సమయానికి వరదలతో కొండాయి అల్లకల్లోలమైంది. ఆ గ్రామంతో పాటు మరో రెండు గ్రామాలు కూడా వరద బీభత్సానికి విలవిల్లాడాయి. మళ్లీ వర్షాకాలం వచ్చిన నేపథ్యంలో కొండాయి సేఫ్గా ఉందా? ప్రభుత్వ యంత్రాంగం కొండాయిని ఆదుకోవడంలో సక్సెస్ అయిందా? అసలు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేంటి? ఈ గ్రౌండ్ రిపోర్ట్లో ఒకసారి చూసొద్దాం.
కొండాయి ములుగు జిల్లా ఏటూరునాగారం మండలంలోని ఓ అడవి పల్లె. ప్రశాంతతకు మారుపేరుగా ఉండే ఈ గ్రామం గత ఏడాది జూలైలో జంపన్నవాగు జల విలయానికి విలవిలలాడింది. కొండాయి వాసులకు రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఏడవ తేదీ తీరని శోకాన్ని మిగిల్చింది. ఎనిమిది మంది గ్రామస్తులు వరదలో కొట్టుకుపోయి మరణించారు. హైలెవెల్ వంతెన కూలిపోయింది. ప్రాణభయంతో జనమంతా డాబాలు ఇళ్లపైకి ఎక్కారు. వాగుపై ఉన్న హైలెవెల్ వంతెన రెండు ముక్కలైంది. పొలాలన్నీ ఇసుక మేటలు వేసి పనికిరాకుండా పోయాయి. ఈ దృశ్యాలను చూసి చలించిన స్థానిక ఎమ్మెల్యే, నేటి మంత్రి సీతక్క కన్నీటి పర్యంతమయ్యారు. ఆ రోజు ఆమె డిమాండుతో ప్రతికూల వాతావరణ పరిస్థితులున్నప్పటికీ ప్రభుత్వం ఆర్మీ హెలికాప్టర్లను పంపించడంతో సహాయక చర్యలు మొదలయ్యాయి. జిల్లా పోలీసు యంత్రాంగం మరబోట్ల ద్వారా గ్రామానికి వెళ్లి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి పునరావాసాన్ని కల్పించారు. దీంతో ఆ గ్రామస్తుల్ని ఎత్తైన సురక్షిత ప్రాంతానికి తరలించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మేడారం మహాజాతర దేవతల్లో ఒకరైన గోవిందరాజులు కొండాయి గ్రామంలోనే కొలువై ఉన్నాడు. జాతర సమయంలో ప్రతిసారి దేవుణ్ణి అడవిదారి నుంచి పూజారులు మేడారానికి తరలిస్తారు. కొండెర్ర వాగుపై వంతెన, పక్కా రోడ్డు నిర్మించేందుకు ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు అటవీశాఖ అభ్యంతరాలతో ఫలించలేదు. జంపన్న వాగుపై ఉన్న హైలెవెల్ వంతెన నిరుడు వచ్చిన భారీ వరదలకు కొట్టుకుపోయింది. ఆ గ్రామానికి ప్రధాన మార్గంగా ఉన్న ఈ వంతెన పునర్నిర్మాణం కోసం తొమ్మిది కోట్ల ఐదు లక్షలు కేటాయిస్తూ ప్రస్తుత ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఎన్నికల కోడ్ రావడంతో తాత్కాలికంగా ఇరవై లక్షల రూపాయల వ్యయంతో వాగులో పైపులతో మట్టి రోడ్డు నిర్మించారు. అదే కొన్ని రోజుల పాటు ఆ గ్రామానికి రవాణాకు ఆధారంగా మారింది.
రోడ్డు అటు ఇటు కట్ చేసే వల్ల ఊళ్ళోకి వరద వచ్చి మునుగుతున్నాయి. అది ఇంతకుముందు కరకట్ట పోతానని ఒప్పుకున్నారు మొన్ననే, అది ఇంకా పోయలేదు. దానివల్ల వరద లోపలికి వస్తుంది. వర్షాకాలం వస్తే ఇంకా చాలా ఇబ్బంది. నిన్న మేము అటు కొండాయి పోయి అటు నుంచి మేడారం నుంచి ఇట్లా తిరిగి వచ్చినాం. ఇక్కడ నేమ వేస్తే బాగుండే అప్పుడు. ఇది బ్రిడ్జి అని వేసిండు, ఇది మధ్యలో ఆగిపోయింది. ఎండాకాలంలో వేస్తే నడుస్తున్నావు కావచ్చు, చాలా కష్టంగా ఉంది.
కష్టం అవుతుందా మరి?
ఊరట్టం, మేడారం మీదుగా మరో మార్గం ఉన్నప్పటికీ అడవి నుంచి పదిహేను కిలోమీటర్లు ప్రయాణించాలి. మధ్యలో కొండెర్రవాగు అడ్డంగా ఉంటుంది. వర్షాకాలంలో వానలు కురవగానే ఈ వాగు కూడా పొంగింది. దీంతో కొండాయి గ్రామం పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకునే పరిస్థితి వచ్చింది. వరదలొస్తే రోజుల తరబడి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోతాయి. నిత్యావసరాలే కాదు, అత్యవసర వైద్య సేవలు అందని పరిస్థితి నెలకొంటుంది. ఈ నేపథ్యంలో వానాకాలం రావడంతో మళ్లీ భయం మొదలైందంటున్నారు కొండాయి, మల్యాల, ఐలాపూర్, దొడ్ల గ్రామస్తులు.
మాకు ఇంతకు ముందు వరదలల్లా ఇండ్లు మొత్తము వరి వరి పొలాలు ఇండ్లు మాకు బ్రిడ్జి మొత్తము కొట్టుకుపోయింది సార్. ఆ, మేమైతే ఈ సంవత్సరం ఓటేసినాము ఇప్పుడు కొత్త ప్రభుత్వానికి. ఎవరు వచ్చినా కూడా మాకు మీకు ఇండ్లు ఇస్తాము చేస్తాము అని అని పోతున్నారు. కానీ మాకు ఇప్పుడు వర్షాకాలం దగ్గరకు వచ్చింది. మాకు ఈ ఊళ్ళో గర్భిణీ స్త్రీలు ఏమన్నా జ్వరాలు గిట్లా వచ్చినా కూడా అసలు పోనీకి రానీకి మాకు ఏము వ్యవస్థ లేదు. ఇక్కడ ఏమన్నా హాస్పిటల్ అంటే మామూలు ఈ ఇది ప్రభుత్వం హాస్పిటల్ ఉన్నాయి కానీ జస్ట్ మందులు అట్లా ఫీవర్ ఇట్లా వస్తే మందులు ఇవ్వనీకే పనిచేస్తుంది. ఏదన్నా గట్టిగా ఏదన్నా జబ్బు వచ్చినా కూడా మాకు పోనీకి ఏము సౌకర్యం లేదు. ప్లస్ మాకు రానీకి పోనీకి బ్రిడ్జి చేసే అవకాశం కల్పించాలని మేము గవర్నమెంట్ను కోరుతున్నాం.
కొండాయితో పాటు ఇతర గ్రామాల్లో పరిస్థితి పునరావృతం కాకుండా, కొండాయి గ్రామాన్ని జంపన్నవాగు మళ్లీ ముంచెత్తకుండా గైడ్ వాల్, కరకట్ట నిర్మించడమే కాకుండా మొత్తం గ్రామాన్ని ఎత్తైన ప్రదేశానికి తరలించాలని అధికారులు ప్రతిపాదించారు. అవసరమైన భూసేకరణ కోసం రెవెన్యూ, అటవీ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. కానీ తాము మరో ప్రాంతానికి ఎలా వెళ్లాలన్న దానిపై గ్రామస్తులు సందిగ్ధంలో ఉన్నారు. కాగా ఇటీవలి వర్షానికి మళ్లీ వచ్చిన వరదతో డైవర్షన్ రోడ్డు కూడా కొట్టుకుపోయింది. వరద ప్రవాహం పెరిగితే కొండాయి మునిగిపోతుందని, రవాణా సౌకర్యం నిలిచిపోతుందనే భయం గ్రామస్తుల్లో నెలకొంది. ఒక్క కొండాయి మాత్రమే కాదు, మల్యాల, దొడ్ల, ఐలపూర్ గ్రామస్తుల పరిస్థితి ఇదే.
మునిగిపోయి పోయినసారి వ్యవసాయం చేయక మాకు తినడానికి తిండి లేక చాలా ఇబ్బందులు పడ్డాము. ఇటు పోతే మొత్తం వాగు చెరువు లెక్కనే అయిపోయింది. చెరువు చెరువు లెక్క అయిపోయి వీలేదే పొలము తినలేక వాళ్ళు ఇక అధికారులకు చెప్తే వాళ్ళు పట్టించుకో పట్టించుకోవట్లేదు. ఒక వస్తున్నా వస్తున్నా అంటున్నారు కానీ రావట్లేదు. దాని గురించి కొద్దిగా పట్టించుకోవాలి. ఏ మార్పు లేదు. ఇగో ఇది పెట్టిర్రు, ఇది ఉత్తిదే, ఇక ఉట్టినే కూలిపోయింది. ఇక పదిహేను లక్ష పదిహేను లక్షలు అన్నారు, అది అయిపోయింది. ఈ బ్రిడ్జి ముప్పై లక్షలు అన్నది, అది అయిపోయింది. చేయడానికి ఏం లేదు.
గత ఏడాది జూలైలో కురిసిన భారీ వర్షాలకు ములుగు జిల్లా ఏటూరునాగారం మండలంలోని కొండాయి పంచాయతీ పరిధిలోని దొడ్ల, మల్యాల గ్రామాల మధ్య ఉన్న జంపన్న వాగుపై నిర్మించిన బ్రిడ్జి కొట్టుకుపోయింది. దీంతో మల్యాల, కొండాయి, గోవిందరాజు కాలనీ తదితర గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో కొండాయి గ్రామం పూర్తిగా మునిగిపోవడంతో మల్యాల, కొండాయి గ్రామానికి రవాణా స్తంభించింది. వాగుపై తాత్కాలికంగా ఇరవై లక్షల రూపాయలతో డైవర్షన్ రోడ్డు వేయగా వాహనాల రాకపోకలు కొనసాగుతున్నాయి.
పోయిన సారి పొలాలు ఇట్లా మొత్తం పోయినాయి, కొట్టకపోయినాయి, ఇల్లులు పోయినాయి, రోడ్డు మొత్తం మునిగిపోయినాయి, ఎనిమిది మంది చనిపోయినారు. సరుకులు తెచ్చుకుంటానికి ఇబ్బంది అవుతుంది, వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది.
మరోవైపు వరద ప్రవాహం తగ్గిన తర్వాత వంతెనకు ఇరువైపులా పైపులు వేసి తాత్కాలికంగా మట్టి రోడ్లు వేశారు. బ్రిడ్జి నిర్మాణం టెండర్ ప్రక్రియలో ఉండడంతో వారికి దారి చూపడం కోసం సరికొత్త ఆలోచనలకు శ్రీకారం చుట్టి అదే వాగుపై ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టారు. రాష్ట్రంలోనే ఇది తొలి ప్రయత్నం. ప్రయోగాత్మకంగా ఆ దరిని ఈ దరిని కలుపుతూ ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి రూపకల్పన చేశారు. ఐటీడీఏ నుంచి మంజూరు చేసిన ముప్పై ఐదు లక్షల రూపాయల ప్రత్యేక నిధులతో ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టారు. నూట ఇరవై మీటర్ల పొడవుతో ఐదు ఫీట్ల వెడల్పుతో పూర్తిగా ఇనుముతో బ్రిడ్జి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం మళ్లీ జంపన్నవాగు ఉప్పొంగడంతో ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులకు అంతరాయం ఏర్పడింది. పాదచారులతో పాటు ద్విచక్ర వాహనదారులు ప్రయాణించేందుకు వీలుగా దీన్ని నిర్మించారు. కాగా ఇటీవల కురిసిన వర్షాలకు ఉన్న మట్టి రోడ్డు కాస్త వరద ధాటికి పూర్తిగా కొట్టుకుపోగా ఫుట్ ఓవర్ బ్రిడ్జి కూడా జాయింట్లు ఊడిపోయి కింద పడిపోయింది. తాజాగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మంత్రి సీతక్క వరద పరిస్థితిపై ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్ష జరుపుతున్నారు. కొండాయితో పాటు జంపన్నవాగు వరద ఉధృతికి గురయ్యే గ్రామాలను గుర్తించామని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి సీతక్క చెప్పారు. వరద ముంపు గ్రామాల పరిస్థితిపై జిల్లా అధికార యంత్రాంగంతో చర్చిస్తున్నామని, రక్షణ పునరావాసం కోసం చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.
కొండాయి కూడా తొమ్మిదిన్నర కోట్ల బ్రిడ్జి శాంక్షన్ చేసిన మంత్రి అయినాక వెంటనే. కాకపోతే మనకి ఎలక్షన్ కోడ్ వచ్చింది, చేయలేకపోయింది. తొమ్మిదిన్నర కోట్లు అంటే మినిమంగా వన్ ఇయర్ అయినా ఆరు నెలలైనా పట్టుతుంది. నెక్స్ట్ వర్షాకాలం వరకు ఆ బ్రిడ్జిని కంప్లీట్ చేసుకుంటాం. అప్పటిదాకా ఫుట్ ఓవర్ బ్రిడ్జిని చేద్దాము, ట్రైబల్ ఏరియాలో ఒక ప్రయోగంగా మేము ప్రయత్నం చేసినాం. కానీ అది కొంచెము వర్షాలు రెగ్యులర్ ఉండడంతో అది సెట్ అక్కడ సెట్టింగ్ చేయడం చాలా వెయిట్ ఉండడంతో పెద్ద క్రేన్స్ తీసుకొచ్చి వాళ్ళు కూడా భయపడి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా గర్భిణీ స్త్రీలం కానీ అక్కడ మళ్ళీ పడవలేసినాం. ఆల్టర్నేటివ్ మేడారానికి కూడా రోడ్ ఇచ్చినాం. ఇప్పుడు మామూలుగా మొరం పోసి వాళ్ళు కొండాయి నుంచి మేడారం నుంచి బయటికి రావచ్చు, లాంగ్ అవుతుంది. కానీ అప్పటిదాకా ఇబ్బంది అని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇచ్చి ఆ బ్రిడ్జ్ మించి చేయాలని ప్రయత్నం జరుగుతుంది. వర్షాలేమో దాదాపు పదిహేను రోజుల నుంచి మనకు ఈ ప్రాంతంలో సంధివ్వడం లేదు, దాంతో ఇబ్బంది పడుతున్నాం. మేము అలర్ట్గా ఉన్నాం. మా కలెక్టర్ గారు వెళ్ళిండ్రు, మా అధికారులు వెళ్ళిర్రు, అన్నీ ఏదున్నా కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. రాబోయే నెక్స్ట్ ఇయర్లో ఈ కొండాయి ప్రాబ్లం కానీ ఇంకా కొన్ని బ్రిడ్జిలు కానీ కంప్లీట్ చేసేస్తాం.
జంపన్నవాగు ఉప్పొంగడంతో తొలి ప్రయోగమైన ఫుట్ ఓవర్ బ్రిడ్జి ఏర్పాటుకు అంతరాయం ఏర్పడింది. ఈ నేపథ్యంలో బోట్లు ఏర్పాటు చేశారు. పోలీస్ శాఖ, ఫిషరీస్, టూరిజం శాఖకు సంబంధించిన మూడు ప్రత్యేక బోట్లు సిద్ధం చేశారు. వారికి సహాయక చర్యలు అందించడం కోసం శిక్షణ పొందిన స్విమ్మర్లు, పోలీస్ సిబ్బంది, స్పెషల్ ఆఫీసర్లను నియమించింది ప్రభుత్వం. ఈ మూడు నెలలు ఇక్కడే ఉండాలని ఆదేశించింది. కొండాయి, దొడ్ల గ్రామాల మధ్య రాకపోకలు సక్రమంగా కొనసాగేలా చేస్తున్నారు. ప్రస్తుతం విపత్తును ఎదుర్కొనేందుకు ప్రత్యేక బృందాలు సిద్ధంగా ఉన్నాయి. ఆరోగ్య సిబ్బందితో పాటు రెవెన్యూ, ఐటీడీఏ, పోలీస్ శాఖ ప్రత్యేకంగా పన్నెండు మంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని సిద్ధంగా ఉంచారు. వారం రోజులుగా దొడ్ల, మల్యాల మధ్య జంపన్నవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది.
జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెస్క్యూ టీం అత్యవసర సేవలు అందిస్తోంది. ఫైర్, ఇతర విభాగాలకు చెందిన వారు బోటు సాయంతో ఒక పాయింట్ ఏర్పాటు చేసుకుని గ్రామస్తులను అక్కడికి సురక్షితంగా చేర్చే పనిలో ఉన్నారు. రెండు బోట్లుండగా ఒక బోటు వరద ప్రవాహానికి మునిగిపోయింది. మరో బోటులో రెస్క్యూ టీం తమ సేవలను కంటిన్యూ చేస్తోంది. కలెక్టర్ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. గర్భిణులు, వైద్య సిబ్బందిని కొండాయి, మల్యాల, దొడ్ల గ్రామాలకు చేర్చడం, తిరిగి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడం వంటివి చేస్తున్నామని రెస్క్యూ టీం చెబుతోంది. తమ ప్రాణాలను పణంగా పెట్టైనా వారిని కాపాడుతామని, అయితే వరద ప్రవాహం పెరుగుతోంటే కొన్ని సందర్భాల్లో తమకు కూడా లోపలికి వెళ్లడం కష్టమేనని వారు చెప్పారు.
ప్రస్తుతం జంపన్నవాగులో బోట్లో ఉన్నాం. ఈ బోట్లో చూడొచ్చు, అంటే ఇక్కడ అత్యవసర పరిస్థితుల్లో కొండాయి కానీ మల్యాల కానీ దాట్లకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే, దొడ్లకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే స్థానికులు ఉంటారో వాళ్ళకి ఇబ్బందులు, అత్యవసర పరిస్థితులు ఏవైతే ఉంటాయో వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళకి ఎమర్జెన్సీ సర్వీసెస్ అందించడానికి ఈ బోట్ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. జంపన్నవాగు ప్రవాహ ఉధృతి క్రమక్రమంగా పెరుగుతున్నా ఇదంతా కూడా రిస్కీ మేనేజ్మెంట్గా చెప్పాలి. ఇక్కడున్న కన్సర్న్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎంప్లాయీస్ ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాం అసలు వీళ్ళు ఎట్లా వర్క్ చేస్తున్నారు అనేది.
మాది Telangana disaster response fire service విభాగంలో అంటే అగ్ని ప్రమాదాలను నివారించడమే కాకుండా మాకు ఈ ఇటువంటి అత్యవసర పరిస్థితులలో జరిగే ఈ డిజాస్టర్స్ సంబంధించినవి కూడా డిపార్ట్మెంటు తక్షణ చర్యలు చేపడుతూ ఉన్నది. మాకు Telangana state disaster response fire service D G గారి ఆదేశాల మేరకు ఇక్కడ ములుగు అగ్నిమాపక కేంద్రం మరియు ఏటూరునాగారం అగ్నిమాపక కేంద్రం సిబ్బంది దొడ్ల కొండయ్య మధ్య ఉన్న జంపన్నవాగులో రిస్క్ ఆపరేషన్ చర్యలు చేపడుతున్నాం. అందులో భాగంగా గర్భిణీ స్త్రీలను రక్షించడము, తర్వాత ఈ పిట్స్తో వచ్చిన మహిళలను కూడా, తర్వాత ఎమర్జెన్సీ సమయంలో మనకు డాక్టర్లను, ఆశాలను, తర్వాత సిబ్బందిని కూడా తరలించడంలో ఇక్కడ మేము ముఖ్య పాత్ర వహిస్తున్నాము.
యాక్చువల్గా మీరు ఒక ప్లానింగ్ చేసుకున్నాం అంటున్నారు, దీంట్లో మూవ్ కావడానికి రెగ్యులర్గా ఇక్కడ ఉన్న స్థానికులను సురక్షితంగా తరలించడానికి ఒక ప్లాన్ చేసుకున్నారు. ఏంటి మీరు చేసుకున్న పాయింట్స్ ఏంటి, ఆ ప్లాన్ ఏంటి?
ఇక్కడ యాక్చువల్గా ఇంతకుముందు లాస్ట్ ఇయరే ఇక్కడ బ్రిడ్జి తెగిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు గవర్నమెంట్ కొన్ని చర్యలు చేపట్టినప్పటికీ కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఇక్కడ అక్కడనే అక్కడ అక్కడ వర్క్ చేస్తే మేము ప్రమాదానికి గురిగా అవుతాం కాబట్టి కొంచెము ముందుకు వెళ్ళి ఒక సురక్షిత ప్రాంతంలో వాళ్ళను రిసీవ్ చేసుకోవడము, అక్కడనే సురక్షిత ప్రాంతానికి తరలించడము అందులో ప్లాన్లో ప్లాన్గా చేస్తున్నాం సార్.
సో ఎంతమందిని ఇప్పటి వరకు మీరు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు?
రెండు మూడు రోజుల కాంచెలు మేము ఇక్కడ ఉన్నాము. వరద ఉధృతి కారణంగా కొద్దిగా మేము కొంత సైలెంట్గా కొంత ఉండాల్సి వచ్చింది ఫస్ట్. కానీ అయినప్పటికీ కూడా ఫిట్స్ వచ్చి పడిపోయిన ఒక పేషెంట్ను ఆ కొండాయి గ్రామం నుండి తీసుకొచ్చి మనకు వెంటనే ఈ బోట్లో తీసుకొచ్చి మనము అంబులెన్స్లో చేర్చి ఆమెకు ప్రాణాపాయం నుండి తప్పించడం జరిగినది. కలెక్టర్ గారు చాలా చొరవ తీసుకొని గర్భిణీ స్త్రీలను కూడా మనకు తక్షణ ఇది సురక్షిత ప్రాంతాలకు చేర్చాలని అందులో భాగంగా మాకు ఆర్డర్స్తోని వాళ్ళని కూడా ఆశా వర్కర్స్ తర్వాత డాక్టర్స్ను వీళ్ళందరినీ మేము సేఫ్గా తీసుకొచ్చి మనం అంబులెన్స్ ఎక్కించి పంపించడం జరిగింది.
సో యాక్చువల్గా వరద ఇప్పుడు సరే, ఇప్పుడు అంటే కొంత ఉంది, కానీ ప్రవాహ ఉధృతి పెరుగుతుంది. అప్పుడు మీ ఆపరేషన్స్ ఎట్లా ఉంటాయి?
మనకు మాకు వీలైనంత వరకు ఎన్డీఆర్ఎఫ్ సహాయంతో కానీ మనకు లోకల్ సిబ్బంది సహాయంతో కానీ మ్యాక్సిమం ఒక లోకల్ గైడెన్స్తోనే ఎటువంటి ఇబ్బంది కలగనంత సేపు మేము ఇది ఈ యొక్క చర్యలు చేపడుతూనే ఉంటాం సార్.
ఎదురెళ్తూ కొట్లాడుతున్న పరిస్థితి. సో మీ ప్ర మీ ప్రాణాలు కూడా ప్రమాదంలో ఉంటాయి. ఎట్లా మీ మీ ఫీలింగ్ ఏంటి యాక్చువల్గా?
సార్, ఏది ఏమైనా కూడా మా యొక్క ప్రాణాలను మేము రక్షించుకుంటూ వాళ్ళ ఇతరుల ప్రాణాలను కూడా మాకు ఈ యొక్క ఈ టైంలోనే మాకు చేయడానికి ఈ యొక్క మాకు ఇది ఒక అవకాశం కాబట్టి తప్పనిసరిగా వీలైనంత వరకు మేము ఫుల్ ప్లెడ్జెడ్గా వర్క్ చేయడానికే ట్రై చేస్తాం సార్. మేము.
ఎప్పటికప్పుడు తమకు సంబంధించినంత వరకు తమ ప్రాణాలు రక్షించుకుంటూ వాళ్ళ ప్రాణాలు రక్షించడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న రెస్క్యూ టీంని అభినందిస్తూనే ఖచ్చితంగా ఈ ఈ ఏవైతే ముంపు గ్రామాలు ఉన్నాయో వాటికి సంబంధించినంత వరకు వరద నివారణ చర్యలు చేపట్టే దిశగా ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేయాలని కోరుకుందాం.
మొత్తం మీద కొండాయి చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి వరద నివారణ చర్యలపై ప్రభుత్వం దృష్టి సారించింది. అయితే ముందస్తుగా ఈ పనులు చేపట్టకపోవడంతో వానలు పనులకు అడ్డంకిగా మారుతున్నాయి. వర్షాకాలం ప్రారంభంలోనే కొండాయి వద్ద జంపన్నవాగు పొంగి పొర్లుతుంటే రాబోయే రెండు నెలలు మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుందని వరద ముంపు గ్రామాల విషయంలో అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. మరి వీరు తీసుకుంటున్న చర్యలు కొండాయికి ఊరట కలిగిస్తాయా లేదా చూడాలి.
చూశారుగా, ఇది కొండాయితో పాటు మిగిలిన గ్రామాల దుస్థితి. వర్షాకాలం వచ్చిన నేపథ్యంలో కొండాయికి బాహ్య ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా తెగిపోతున్నాయి. ఒకవైపు వర్ష బీభత్సం సృష్టించిన గతానుభవం నేపథ్యంలో ఈసారైనా ప్రభుత్వం పక్కా ప్రణాళికతో కొండాయిని ఆదుకునే దిశగా చర్యలు తీసుకోవాలి. అప్పుడే ఈ గిరిజనానికి వరద ముప్పు నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశిస్తూ వీడియో జర్నలిస్ట్ రామరాజుతో రంగనాథ్, hmtv, కొండాయి నుంచి.